అందరికీ నమస్కారం అండి. jeeth Vijaya's ఛానల్కు స్వాగతం. ఇప్పుడు మనం శ్రీశైల చరిత్ర కథలలో సిద్ధిరామప్ప గాథను చెప్పుకుందాం. క్రీస్తు శకం 12వ శతాబ్దంలో మహారాష్ట్రలోని షోలాపూర్ నగరంలో ముద్దనగౌడ్, సుగ్గులాదేవి అనే దంపతులు ఉండేవారు. ముద్దనగౌడ్ వయస్సు 92 సంవత్సరాలు, భార్య వయస్సు 82 సంవత్సరాలు. అప్పటి వరకు వారికి సంతానం కలుగలేదు. పిల్లల కోసం పరితపిస్తున్న ఆ దంపతులు ఒకనాడు తమ కులగురువైన రేవణ సిద్ధుల వారి దర్శనానికి వెళ్లారు. ఆయన ఆ వృద్ధ దంపతులకు నారీకేలమును ఒక దానిని ఇచ్చి నిష్ఠతో దానికి పూజ చేయమని, సంతానం కలుగునని ఆశీర్వదించాడు వాళ్లను. ఆ తరువాత 9 నెలల 6 రోజులకు ఆ వృద్ధ దంపతులకు ఒక మగ శిశువు జన్మించాడు. రేవణ సిద్ధుల ఆశీర్వాదం వలన కలిగిన ఆ పిల్లవానికి సిద్ధప్ప అని పేరు పెట్టుకున్నారు వాళ్ళు. సిద్ధప్పకు 6 సంవత్సరముల 7 నెలల 29 రోజుల వరకు మాటలు రాలేదు. ఒకనాడు సిద్ధప్ప తన తోటి పిల్లలతో ఆడుకుంటూ ఉండగా ఒక ముసలి వ్యక్తి వారి వద్దకు వచ్చి తన పేరు మల్లయ్య అని, ఊరు శ్రీశైలము అని, తనకు ఆకలిగా ఉన్నదని ఏదైనా పెట్టమని ఆ పిల్లలను అడిగాడు. అప్పుడు సిద్ధప్ప పరిగెత్తుకుని ఇంటికి పోయి తన తల్లిని అడిగి మల్లయ్య కోసం అన్నము పాయసం తీసుకుని వచ్చాడు. ఇంతలో తోటి పిల్లలు తమ వద్దనున్న పదార్థములు ఆ మల్లయ్యకు ఇచ్చారు. సిద్ధప్ప వచ్చేసరికి మల్లయ్య కనబడలేదు అక్కడ. అప్పుడు సిద్ధప్ప మల్లయ్య మల్లయ్య అంటూ ఆ స్వామిని వెతుకుతూ కొంత దూరం అలా వెళ్ళిపోయాడు. ఇంతలో నంది కావళ్లతో శ్రీశైలం వెళ్లే భక్తుల గుంపు కనబడింది అతనికి. ఎలాగైనా తాను తెచ్చిన పాయసాన్ని మల్లయ్యకు పెట్టాలని ఆ గుంపుతో కలిసి తాను కూడా శ్రీశైలానికి బయలుదేరి వెళ్ళాడు. వారి వెంట నిద్రాహారాలు మాని మల్లయ్య స్మరణ చేస్తూ 15 రోజులలో శ్రీశైలం చేరుకున్నాడు. అక్కడ ఎంత వెదికినా తనను అన్నము అడిగిన ఆ మల్లయ్య కనబడకపోవటం వలన సిద్ధప్ప తన వెంట వచ్చిన వారిని మల్లయ్య ఏడి అని అడిగాడు. అప్పుడు వారు మల్లికార్జున స్వామి లింగాన్ని చూపి ఇతడే మల్లయ్య అని చూపించారు. వారి మాటలు సిద్ధప్పకు సత్యమని తోచలేదు. ఆ లింగం తనకు కనబడిన మల్లయ్య కాదని బాధపడి ఆ ప్రాంతమంతా మల్లయ్య కోసం వెదికి వెదికి చివరకు తన చేతిలో ఉన్న పాయసం పాత్రతో అక్కడే ఉన్న కొలనులో పడబోయాడు. ఆ పిల్లవాని త్యాగానికి భక్తికి సంతోషించిన మల్లికార్జున స్వామి ప్రత్యక్షమై లోయలో పడబోతున్న సిద్ధప్పను చేతితో పట్టి రక్షించాడు. సిద్ధప్ప పడబోయిన ఆ కొలనును సిద్ధిరామప్ప కొలను అంటారు. శ్రీశైలాన్ని చూడటానికి వచ్చిన యాత్రికులు చూడవలసిన ప్రదేశాలలో ఇది కూడా ఒకటి. మల్లికార్జున స్వామి దయవలన మాటలు వచ్చిన సిద్ధిరామప్ప తమ స్వగ్రామమైన షోలాపూర్కు వెళ్ళి అక్కడ మల్లికార్జున స్వామికి ఒక ఆలయాన్ని నిర్మించాడు. చేతిలో పైసా కూడా లేని సిద్ధిరామప్ప ఆ స్వామి ప్రభావాన్ని గురించి అనేక నిదర్శనాలు చూపించాడు.
అర్ధరాత్రి వేళ సాక్షాత్తు ఆ స్వామి దర్శనం చేయించి మల్లికార్జున స్వామి ఆలయాన్ని పూర్తి చేశాడు. ఆలయ నిర్మాణంలో పాల్గొన్న వారందరికీ దగ్గరలో తాను త్రవ్వించిన చెరువులోని మట్టిని తన దోసిలితో తీసి వారి చేతిలో పోసేవాడు. వారి వారి అదృష్టాన్ని బట్టి వారి చేతుల్లో పడిన మట్టిలో బంగారం కనిపించేది వాళ్లకు. ఈ విధంగా మల్లికార్జున స్వామి ఆలయాన్ని పూర్తి చేసిన తరువాత స్వామి ఆజ్ఞను తీసుకుని తాను త్రవ్వించిన చెరువులోనే సమాధిని నిర్మించుకుని జీవసమాధి చెందాడు సిద్ధిరామప్ప. ఇప్పటికీ అక్కడ మల్లికార్జున స్వామికి శివరాత్రి, ఉగాది ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి. చెరువులోని నీటి మధ్య సిద్ధిరామేశ్వరుని సమాధిని నేటికీ మనం చూడవచ్చు. తరువాత కాలంలో అక్కడే సిద్ధిరామేశ్వరుని ఆలయం నిర్మించబడి ప్రతిరోజు వేలాది మంది భక్తులను ఆకర్షిస్తోంది. అక్కడికి వచ్చే భక్తులకు నిత్యం అన్నదానం కూడా ఆలయ నిర్వాహకులు కల్పిస్తున్నారు. ఇది సిద్ధిరామప్ప కథ. ఇప్పుడు మనం శ్రీశైల చరిత్ర కథలలో వృద్ధ మల్లికార్జునుని కథను చెప్పుకుందాం. పూర్వం ఒక రాకుమార్తె శివుని ప్రేమించి అతనినే వివాహం చేసుకోవాలని పట్టుబట్టింది. తల్లిదండ్రులు ఆమె కోరికను నిరాకరించారు. ఆమె నిరంతరం ఆ శివుని గురించే ఆలోచిస్తూ పూజలలోనూ జపాలలోనూ కాలం వెళ్ళబుచ్చసాగింది. అంతలో ఒకరోజు పరమేశ్వరుడు ఆమె కలలో కనిపించి ఒక తుమ్మెదను చూపి అది వాలిన చోట తన కోసం వేచి ఉండమని, తానే వచ్చి వివాహం ఆడతానని చెప్పాడు. ఆమెకు మెలకువ వచ్చి కళ్ళు తెరిచేసరికి ఎదురుగా ఒక తుమ్మెద కనిపించింది. ఎగురుతున్న ఆ తుమ్మెదను అనుసరిస్తూ శ్రీశైల ప్రాంతంలోని అడవికి చేరి అక్కడ ఆ తుమ్మెద వాలిన పొద క్రింద శివుని ధ్యానిస్తూ ఆయన కోసమే నిరీక్షించసాగింది. ఆ అడవిలోని చెంచులు ఆమెను చూసి ప్రతిరోజు పాలు, తేనె, పండ్లు మొదలైనవి ఆమెకు ఆహారంగా ఇవ్వసాగారు. ఇది ఇలా ఉండగా ఒకరోజు శివుడు పార్వతితో కలిసి ఆ ప్రాంతానికి వచ్చాడు. పార్వతికి ఆ రాకుమార్తెను చూపించి ఆమె తనను వివాహం చేసుకొనబోతున్నదని చెప్పాడు. అది విన్న పార్వతి హేళన చేయగా శివుడు తన మాటను నిరూపించదలుచుకుని ఒక వృద్ధుని రూపంలో రాకుమార్తె వద్దకు వెళ్ళి, రాకుమారి, నేను నీ కొరకై వెదికి వెదికి ముసలివాడనైతిని. ఇంతకాలమునకు నీ చెంతకు చేరగలిగితిని. నా ముసలి రూపమును లెక్క చేయక వివాహమాడెదవా అని అడిగినాడు. అందుకు రాకుమార్తె సమ్మతించి తనను సొంత బిడ్డవలే సాకిన చెంచులు వద్దన్నను వినకుండా శివుని వివాహం చేసుకున్నది. ఈ సందర్భంగా చెంచులు కొత్త అల్లుని కొరకు విందును ఏర్పాటు చేయగా మద్యం మాంసములతో కూడిన ఆ విందుకు శివుడు అంగీకరించలేదు. రాకుమార్తె ఎంతగానో నచ్చచెప్పింది. అయినా సరే వినబడనట్లు అలిగిపోసాగాడు శివుడు. అప్పుడు ఆమె, మల్లయ్య, ఓ చిమిటి మల్లయ్య, నిలబడు అని గట్టిగా అరిచింది. అయినా శివుడు ఏమాత్రం లెక్క చేయలేదు.
అప్పుడు రాకుమార్తె, లింగరూపి అయిన నిన్ను వివాహమాడాలని అనుకోవటం నాదే తప్పు, అక్కడే లింగంగా మారిపో అని శపించింది. వృద్ధుడైన శివుడు అక్కడే అదే రూపంలో లింగంగా మారిపోయాడు. ఈ విషయాన్ని గమనించిన పార్వతి రాకుమార్తెను చూచి, ఓసి, భ్రమరమ్మను వెంబడించి వచ్చిన నీవు తుమ్మెదగా మారిపోదువుగాక అని శపించింది ఆమెను. శివుని భార్య అయిన భ్రమరి భ్రమరాంబగా నిలిచిపోయింది. ఇప్పటికీ వృద్ధ మల్లికార్జున స్వామిని చెవిటి మల్లయ్య, ముసలి మల్లయ్య, వృద్ధ మల్లయ్య అని భక్తులు పిలుస్తూ ఉంటారు. ఇది వృద్ధ మల్లికార్జునుని కథ. సర్వే జనా సుఖినో భవంతు.